ఉత్తరాఖండ్లో ఆకస్మిక వరదలు పెను విధ్వంసం సృష్టించాయి ఉత్తరకాశీ జిల్లాలో భారీ వర్షాల కారణంగా ఒక్కసారిగా వరదలు పోటెత్తి ధరాలి గ్రామాన్ని ముంచెత్తాయి వరదలకు కొండ చర్యలు విరిగిపడి పదుల సంఖ్యలో ఇళ్లు కొట్టుకుపోయాయి ఘటనలో ఇప్పటి నలుగురు ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో గల్లంతైనట్టు తెలుస్తోంది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాయి అయితే దేశంలోకి రుతుపవనాలు ప్రవేశించినప్పుడు తేమతో కూడిన గాలులు వీస్తాయని వాటి కారణంగా పర్వత ప్రాంతాల్లో విస్ఫోటనం ఏర్పడి కుంభవృష్టికి కారణమవుతాయని చెబుతున్న విపత్తు నిర్వహణ జాగ్రఫీ నిపుణులు జల్లు సద్గుణరావుతో మా ప్రతినిధి సూరిబాబు ముఖాముఖి ఉత్తరాఖండ్ లో భారీ వర్షాలు కురుస్తున్నాయి ఉత్తర కాశీ జిల్లాలోని ధరాలి గ్రామంలో కొండ చర్యలు విరిగిపడి గ్రామం మీద ఒక్కసారిగా విరుచుకుపడంతో గ్రామంలోని అనేక ఇల్లు కొట్టుకుపోయి నాలుగురు చనిపోయినట్లు కూడా అధికారికంగా చెప్పారు అసలు ఉత్తర కాశీ ధరాలిలో పరిస్థితి ఎలా ఉంది అక్కడ వాతావరణ పరిస్థితులు కావచ్చు తరచూ వరదలు ఎందుకు సంభవిస్తాయి అనే విషయాలను మనతో మాట్లాడేందుకు ఆ ప్రముఖ జాగ్రఫీ ఫ్యాకల్టీ జల్ సద్గుణరావు అంతా ఉన్నారు మరిన్ని విషయాలను ఆయన తెలుసుకుందాం సార్ అక్కడ తరచూ వరదలు సంభవించడం కొండ చర్యలు విరిగిపడడం అది ఎందుకు సార్ జరుగుతూ ఉంటది అంటే ఈ రోజు జరిగింది ఏంటంటే క్లౌడ్ బస్టర్ అంటే మేఘ విచ్ఛిన్నం ఒకేసారిగా అకస్మాత్తుగా తక్కువ టైములో ఎక్కువ వర్షం కొనడం అనేది ఇది క్లౌడ్ బస్టర్ అంటారు సో ఇది జరగడానికి ఎక్కువ అవకాశాలు కొండలపైన జరుగుతాయి అయితే కొండలపైన ఉన్నటువంటి గ్రామాలు లేక మనకున్న రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాలు ఉన్నాయి అందులో ఉత్తరాఖండ్ ఇంచుమించుగా భౌగోళికంగా సెవెంటీ పర్సెంట్ కొండల్లో ఉన్న రాష్ట్రం పైగా అక్కడ అప్డౌన్స్ ఎక్కువగా ఉంటాయి అంటే లోయలు కొండలు గుట్టలు ఇట్లా కాబట్టి ఆ విధంగా వచ్చేటప్పుడు ఒకేసారిగా వర్షం కురిసిందనుకోండి డెఫినెట్ గా ఆ రాళ్లు మట్టి కిందకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఉత్తరాఖండ్ ఉన్న కొండలన్నీ కూడా చాలా బలహీనంగా ఉన్నటువంటి నిర్మాణాలతో ఉన్నాయి సో అందువల్ల ఏ మాత్రం వర్షం పడినా కిందికి నీళ్లు లేక బురద కొట్టుకొచ్చే అవకాశం ఉన్న ప్రాంతంగా దాన్ని భావించాలి సార్ ధరాలి గ్రామంలో ఈ రోజు సంభవించినటువంటి వర్షం కారణంగా ఈ వర్షపు నీరు అలాగే కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ బురద అంతా కలిపి ఈ గ్రామంపై కొట్టుకు వచ్చింది సార్ దీంతో నలుగురు చనిపోయినట్లు ఇప్పటికే అధికారికంగా ప్రకటించారు అయితే సార్ అక్కడ వాతావరణ పరిస్థితులు ఎప్పటికప్పుడు ఎలా ఉంటాయి సార్ ఆ కొండ ప్రాంతంలో అరేబియా సౌందర్భ గాలులు తేమ గాలుడు ఆ కొండలపైన ఒకేసారిగా అంటే క్లౌడ్స్ని ని సాంద్రీయంగా అంటే ఒక క్లౌడ్ పైన ఇంకో క్రౌడ్ పెరిగిపోయినట్టుగా చేసేటువంటి ఒక నిర్మాణం జనరల్గా కొండల్లో జరిగే అవకాశం అది ఎక్కువగా ఉంటుంది సో ఈ సంవత్సరం ఏం జరిగిందంటే బంగాళాఖాతంలో ఈశాన్య ప్రాంతంలో అల్పపీడనాలు కూడా ఎక్కువగా వస్తున్నాయట అంటే దక్షిణ బంగాళాఖాతం కన్నా ఉత్తర ఈశాన్య బంగాళాఖాతంలో ఆమె పెన్నలు ఎక్కువ వస్తున్నాయి దానివల్ల ఏమవుతుందంటే అరేబియా సందర్భంగా తేమగాలు ఎక్కువగా హిమాలయాల వైపు ఆకర్షించబడుతున్నాయి సో ఇక కొండల్లో ఉన్న నిర్మాణ పరిస్థితిని బట్టి అక్కడున్న మేఘాలు ఒకేసారిగా గుమిగూడినప్పుడు ఆ క్లౌడ్ బస్ట్ జరిగే అవకాశము అదేలాగా ఒకలాగా వర్షం ఒకేసారిగా వచ్చే వర్షం కురిసే అవకాశాలకి ఎక్కువ ఛాన్స్ ఉంటాయి క్లౌడ్ బరస్ట్ జరిగే సమయం ముందుగా వాతావరణ శాఖ తెలుస్తుందా ఒకవేళ తెలిస్తే అక్కడ ఉన్నటువంటి అధికారులు కావచ్చు అలాగే ప్రజలకు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ దీనికి సంబంధించినటువంటి మెకానిజం ఉంది మనకు తెలుసు కదా కేంద్రంలో ఎన్ డిఎంఏ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ అథారిటీ అంటారు వాళ్ళు ఇవన్నీ పర్సూ చేస్తారు యాక్చువల్గా జిలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు ముందుగానే కొన్ని మ్యాపింగ్స్ కూడా చేసి పెట్టి ఉంటారు ఎక్కడ వరదలు వస్తాయి ఎలాంటి వరదలు వస్తే ఎలాంటి నష్టం జరుగుతుంది ఏ ప్రాంతాల్లో బలహీనంగా ఉంటాయి దానికి వాళ్ళు టెక్నికల్ గా కొన్ని ఇన్ఫర్మేషన్ తీసుకొని జొనేషన్ మ్యాపింగ్స్ ముందుగానే రెడీ చేసి పెట్టే ఉంటారు అని ఇక్కడ ఒక రకంగా మనం చెప్పాలంటే ప్రజల్లో సరైన అవగాహన లేకపోవడం గానీ లేదా ప్రభుత్వాలు ముందుగానే సరైనటువంటి చర్యలు తీసుకోలేకపోవడం వల్ల గానీ కూడా ఇలా జరగవచ్చు దీనికి ఉదాహరణ రెండు వేల పదమూడు జూలై పదహారవ తేదీన చార్ధామ్ యాత్రలో కూడా భయంకరమైనటువంటి ఈ సంఘటన అనేది ఇప్పటికీ మనం మర్చిపోలేం సుమారుగా ఆరు ఆరు వేల మంది ఆ సందర్భంలో చనిపోయినారు ఇది భారతదేశానికి ఒక పెద్ద గుణపాఠం అయినప్పటికీ కూడా ఇప్పటికే సరైన చర్యలు తీసుకోలేకపోవడం కూడా ఒక రకమైనటువంటి కారణంగానే నేను భావిస్తున్నాను సార్ ఇప్పటికే ప్రధాని మోదీ కావచ్చు అమిత్ షా కావచ్చు దీనిపైన సహాయక చర్యలు చేపట్టాలని అక్కడ ఉన్నటువంటి పోలీస్ యంత్రాంగము అలాగే డిజాస్టర్ మేనేజ్మెంట్ యంత్రాంగం కూడా అలర్ట్ చేశారు ముందుగా దీనికి సంబంధించి వాతావరణ శాఖ అక్కడ ఉన్న ప్రజలకి ఫోన్ సంభాషణల ద్వారా ఏమైనా మెసేజ్లు ఇచ్చే అవకాశం ఉంటుందా సార్ డెఫినెట్ గా చాలా రకాల యాప్లు వచ్చి చాలా రకాల టెక్నాలజీ వచ్చింది సో ఆటోమేటిక్ గా ముందుగానే యాప్ అంటే దానికి కావాల్సిన డేటాబేస్ అంటే ప్రజలు ఎవరున్నారు ఎంతమంది ఉన్నారు ఇల్లు ఏంటి మనుషులేంటి అలా అంత డేటాబేస్ తీసుకొని వెంటనే వెంటనే అసలు ఈ క్లౌడ్స్ క్రియేట్ అవ్వగానే ముందుగా వాళ్ళకు ఫోన్ అలర్ట్ ఇచ్చినట్టు చాలా వరకు ప్రాణ నష్టాన్ని ఆస్తి నష్టాన్ని తగ్గించవచ్చు ముందుగానే దీన్ని తగ్గ ఏర్పాట్లు చేసుకోవచ్చు కానీ ఆ విధంగా చర్యలు చేపడుతున్నారు లేదనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్ అండి సార్ ఉత్తర కాశీకి సంబంధించి సముద్ర మట్టానికి రెండు వేల ఆరు వందల కిలోమీటర్ల ఆ ఎత్తులో ఉంటదని ఇప్పటికే గణాంకాలు చెబుతున్నాయి సార్ అంత పైన ఆ ఎత్తులో ఉండేటప్పుడు అక్కడ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటాయి సార్ సాధారణంగా కొండ ప్రాంతాల్లో గాలి గాని లేక మేఘాలు గాని ఎక్కువగా సాంద్రీకరణ చెందే అవకాశాలు జనరల్ గా ఉంటాయి ప్రకృతి ఒక విధానం అనమాట అందులో ఈ రాష్ట్రం పూర్తిగా ఆ హిమాలయాల్లో కొండల్లో డౌల్స్ ఏరియాస్ లో ఉండడం వల్ల ఇట్లాంటి ప్రమాదానికి ఎక్కువ అవకాశం దీనికి తగిన చర్యలు ముందుగానే చేపట్టి ఆ జొనేషన్ మ్యాపింగ్ ప్రకారంగా చర్యలు చేపట్టి పెడితే ఇది కొంతవరకు నివారించవచ్చు ప్రజలు ముందుగానే అలర్ట్ చేసినట్టయితే ఆ మేఘాలు రాగానే మీరు జాగ్రత్తగా ఉండాలని చెప్తే కొంతవరకైనా నష్టాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది సార్ ఈ కుంభవృష్టి అంటే ఏంటి సార్ ఎంత వర్షపాతం నమోదవుతుంది ఈ క్లౌడ్ బరిష్ అంటే ఏంటి ఇది ఎంత వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంటుంది కుంభవృష్టి అంటే ఏంటంటే తక్కువ కాలంలో ఎక్కువ వర్షం కురవడం అనేది దాని మీనింగ్ జనరల్గా క్లౌడ్ బర్స్ట్ అంటే మేఘ విచ్ఛిన్నం ఒక ఇరవై ముప్పై కిలోమీటర్ల పరిధిలో పది సెంటీమీటర్ల వర్షపాతం ఒక గంటలో కురిసినట్టయితే దాన్ని మెరుపు వరదలుగా భావించాల్సి ఉంటుంది అంటే ఒక ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు అంటే దాన్ని కంట్రోల్ చేయడం గానీ దాని గురించి ఊహించడం గానీ అసంభవం అనమాట అలాంటి సందర్భాలు ఎక్కడ జరిగినా సాధారణంగా ఇలాంటి పరిస్థితులు ఉంటాయి వరదలు వచ్చేస్తాయి సో అదే ఫ్లాష్ ఫ్లడ్స్ అంటారు అంటే మెరుపు వరదలు అంటారు ఇది కొండల్లో రావడం అనేది మరింత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి రాష్ట్రమే పూర్తిగా కొండల్లో ఉంది సెవెంటీ పర్సెంట్ అయినప్పుడు దానికి చాలా జాగ్రత్తలు ముందుగా తీసుకోగలిగితే దానికి కట్టడి చేయొచ్చు అంటే కొండ వాళ్ళ ప్రాంతంలో రిటైనింగ్ వాల్స్ కానీ లేకపోతే వాళ్ళకు ముందుగా అప్రమత్తం చేయడం కానీ ఇట్లాంటి చర్యలు చాలా చేపట్టడానికి అవకాశాలు ఉంటాయి ఇదంతా కూడా ఎన్డీఎంఏ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు పరిశుద్ధి చేస్తుంటారు ఇది ఉత్తరాఖండ్ లో ఆకస్మికంగా వన్న చర్యలు విరిగిపడి వర్షం అధికంగా సంభవించడంతో ఇప్పటికే అధికారులు అప్రమత్తమయ్యారు అయితే మొత్తానికి అక్కడ కురిసినటువంటి భారీ వర్షం కారణంగా ఆ దరాలి గ్రామాన్ని మొత్తాన్ని కొట్టుకుపోయేటట్లు చేయడం వల్ల ప్రభుత్వం ముందుగా అప్రమత్తమయ్యి ప్రాణ ఆస్తి నష్టాన్ని తగ్గించేటట్లు చేయవచ్చని సద్గుణరావు గారు చెబుతున్నారు పవర్ టు స్టూడియో